తనను చంపడానికి ఓ వ్యక్తి ప్రయత్నం చేస్తున్నాడని హాట్ కామెంట్స్ చేశారు ఎన్టీఆర్ జిల్లా తిరువూరు నియోజకవర్గ ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు. చిట్టెల గ్రామ సర్పంచ్ తుమ్మలపల్లి శ్రీనివాసరావు దంపతులు తనపై లైంగిక ఆరోపణలు చేశారని, విచారణ జరిపి ఎవరు తప్పు చేస్తే వారిని వెంటనే శిక్షించాలని కొలికపూడి డిమాండ్ చేశారు. తనపై లైంగిక దాడి ఆరోపణలు చేసిన వారు ఆధారాలను పోలీసులకు సమర్పించి చట్టపరమైన చర్యలు తీసుకోవాలన్నారు. లేదంటే తప్పుడు ఆరోపణలు చేసిన తుమ్మలపల్లి శ్రీనివాసరావు దంపతులపై చర్యలు తీసుకోవాలని, అప్పటి వరకు దీక్ష విరమించేది లేదన్నారు.
నా భార్య విజయవాడ పోలీస్ కమిషనర్కి ఫోన్ చేసింది నా నంబర్ నుంచే. నేను లైంగికంగా వేధిస్తున్నానని నాలుగు రోజుల క్రితం విజయవాడ హాస్పిటల్ దగ్గర ఒక వీడియో పెట్టారు. ఆ వీడియో నేను పోలీస్ కమిషనర్కి పెట్టాను నాలుగు రోజుల క్రితం. కొలికపూడి శ్రీనివాసరావు పోలీస్ కమిషనర్ అడిగాడు, ఇది విచారించి తప్పు చేసిన వాళ్ళు శిక్ష వేయండి. ఇప్పుడు నేను అడుగుతున్నా నేను అడుగుతున్నా నా ఫోన్ నుంచి తుమ్మలపల్లి కవితకి ఏం మెసేజ్లు వచ్చినాయి, ఏం ఫోన్లు వెళ్ళి బయట పెట్టండి. ఆమె ఫోన్ నుంచి నాకేం మెసేజ్లు వచ్చినాయి, ఏం ఫోన్లు వచ్చినాయి బయట పెట్టండి. పది రోజుల క్రితం నేను సిఐకి చెప్పాను. పది రోజుల క్రితం నేను తిరువూరు సిఐ గారికి చెప్పాను, నా మీద దాడి చేయటానికి తోటమూలలో ఒక వ్యక్తి పథకం రూపొందించాడు. అంటే రేపు నన్ను చంపితే ఈ విషయాలు ఎవరికీ తెలియదన్న ఉద్దేశంతో ఇప్పుడు మీకు చెప్తున్నాను.